నేను చూడ ఒకసారి నీకు ఎట్టు నువ్వు చూసేది నా చెయ్య నువ్వు చూసుకుంటలే నా చెయ్య హా ఫ్రీగా డబ్బులు కట్టొద్దు నా పీగ లేదు లీగ లేదు పోరా నీరే బీపీ సుగర్ టెస్ట్ చేద్దానికి వన్ నాకు వేరే చేయొద్దులే రా పోచ్చు ఫ్రీగా పంపించారు ప్రభుత్వం ఆడోడు పంపిస్తున్న పోతే నన్ను నేను రమ్మటం లేదు నా పని వదిలి పెట్టింది నా కోటకాడ నుంచి రమ్మంటుంది నేను ప్రభుత్వం పిత్త రావు బాయ్ రాళ్ ప్రభుత్వం చిన్న రాను కూడా చిన్న రాను కోదే రాను నీకు బీపీ సోడ్ ఎక్కువైందని పంచాయతూ చాలా మంది చెప్పారు చేసుకో ఏదో నీ చాచ ఏం చేసుకో చా తోట కాదు ఇట్లా

అందరికి బాగుండాలని చెప్పేసి మర్యాద నువ్వు చెప్తే నేనేం లేదేంద్ర ఏంద్ర ఆడ వచ్చాడు నేను రాను బ్లడ్ తీసుకుని టెస్ట్ చేస్తారు సక్సెస్ చేయొద్దు ఆడు చేయొద్దు లూజ్ నువ్వు చెప్పేది ఏంద్ర నువ్వు చెప్పేదా

ஒன் ஜோர் வச்சி இப்படி ஆல்ரெடி ஒத்தேவா ஒத்தே

ಆ ದಾಟೋ ಈ ದಾಟ ನನ್ನ ನಂಜೆ ಮಠಾ ಹಾ చె నా కోసం నేను రమ్మన్నా నా కోసం పడిపోతే వాళ్ళు చూసుకోమని నాకేం చూపు లేరుచూపు లేరు పోరా ఏంద్ర పొద్దు నాకు డిమాండ్ నాకు ఏమొద్దు ఏమద్దు ఏమవు

ఎవడు దాటరాంటావు నువ్వేంద్ర నిశాసంటే ఏంది ఆక్తాలుగా ఉంది ఏంద్రా నువ్వేంద్ర నిశాసంటేంది ఆతాల్గా ఉంది ఏంద్రా ఏంద్రీ నీ చెప్పేది నాకు రాకుండా ఎవడా సోతా లక్క మనసు డాక్టర్ లాంగ్లీష్ డాక్టర్ చేయమంట హలో వాళ్ళు నన్నేం చెప్తారు నువ్వేం చెప్తా డబ్బులు రాసుకోవాలా రాసుకోమను రాసుకోమీ ఆధార్ కార్డ్ ఆధార్ కార్డ్ చెప్పేది నా ఆధార్ కార్డు రాన ఫింగ్రి ఏడాది స్కానర్ నువ్వు రాసుకోవద్ద పోరా నువ్వేంద్రు చెప్పలేదు పో రాజుకోవద్దు పోరా నువ్వేంద్రు ఏంద్రా పోంద్ర గట్ గోడా ఏంది ఏంద్ర తగ్గ మాట్లాడతావుంద్ర రాజు ఏంద్ర వెళ్దాం పా ఎవరికి వెళ్లేదు ఆరోగ్యం బాగాలేదు చెప్పారు ఏంద్ర నువ్వు చెప్తే నేనే పోరా నాకు లేదు లేదు నువ్వు పోరాడతా చెప్పిన ఆడుకోపా

రాను పో ఏం చేసుకుంటా చేసుకో రక్తం తీసి రక్తంలో ఎంత పర్సెంట్ తగ్గిందా ఉందో సోతారే ఆ రక్తం నువ్వు తీయొద్దు రక్తం కూడా అమ్ముకునే తాగే తట్టు నా రక్తం కూడా అమ్ముకుని తాగే కొంచెం తెస్తావు అసలు అమ్ముకు తగ్గుతావో ఏమో కొంచెం తెస్తావు అసలు అమ్ముకు తగ్గుతావో నమ్మేది రాను రాను చెప్పా డాక్టర్ కూర్చుని కూకుంటే నాకేందట ఏంద్రాసేపు చూస్తారు సేపు చూస్త ఐదు వేల రూపాయ ఎందుకు ఐదు వేల ఎందుకు

నా పేరు కొట్టేస్తా నీ శాతం పంచాయతీ పంచాయతీలో పంచాయతీలో ఉండపోతే ఉందా ఏం వేస్తా ఉంది బరికొట్ కలుపు రావద్దంటే వస్తాయిగా ఉందా ఏంటి బరిగొట్టు కలిపి రావద్దంటే వస్తామేంద్రా రాట్లేదు నువ్వు రాబోతున్నా తీసుకురామన్నారా తీసుకురామన్నారు బీ షుగర్ ఉందంటే షుగర్ ఎందుకు పాలు పోదాడు నువ్వు చూసావా చెప్పారు మాకు నువ్వు రావా

చెప్పారు పంచాయతీ నీ సముద్రం అయితే నువ్వే అన్నా బాగుపడుతున్నా నువ్వు చెప్తే నేను చెప్పకపోయినా నీకు